హాయ్ అండి, నమస్తే. Lakshmi Srinivasa traders, Vaishnavi complex, B block, shop number 139, 140. ఈరోజు మీకు పట్టు చీరల్లో మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ శారీస్. ఇది చూడండి, అసలు శారీ చూడండి ఎంత నిండుగా ఉందో.
ఓకే.
బ్లూ కలర్, కృష్ణానంద కలర్కి రామా గ్రీన్ బార్డర్, రామా గ్రీన్ మీద హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ చూడండి.
ఓకే.
ఇది మామూలుగా బయట చేయించుకుంటే మగ్గం వర్క్ మినిమంలో మినిమం మీకు 4000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇది చూడండి, రెండు రెండు హ్యాండ్స్కి నెక్కు ఉంది అండ్ ఫ్రంట్ సైడ్ వన్ సైడ్కి వస్తుంది.
ఓకే, ఇది మనకి నెక్ వస్తుంది, ఫ్రంట్ వస్తుంది, ఇవి హ్యాండ్స్.
ఇది నెక్కు వస్తుంది, ఇది ఫ్రంట్ చేయడానికి వస్తుంది, రెండు హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, మనకి శారీలో హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్.
ఫుల్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. ఇదిగో చూడండి, ఇది కంప్యూటరైజ్డ్ కాదు, చేత్తో చేసిన పని.
వావ్. ఓకే, చేత్తో వేసిన మగ్గం వర్క్ అన్నమాట.
మీకు క్లారిటీ ఓపెన్గా 2699 రూపాయలు with free shipping, AP and Telangana.
Okay.
And దీంట్లో ఇంకొక కలర్ చూపిస్తాను చూడండి.
సో ఏపీ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట.
ఇది చూడండి,
నెక్స్ట్ కలర్.
మంచి golden rust colour and maroon red border.
okay,
చూడండి శారీ చూసారు ఎంత ఉందో. అండ్ శారీలో ఇది పళ్ళు, పళ్ళు తర్వాత దీనికి బ్లౌజ్ చూస్తారా,
పళ్ళు, బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ ఓపెన్ పిక్ చూపిద్దాం.
బ్లౌజ్ ఎలా ఉందో చూస్తారా ఒకసారి?
ఎస్, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
చూడండి ఒక్కసారి.
హ్యాండ్ కూడా మంచి వర్క్. ఇది చూడండి ఎంత డిఫరెంట్ వర్క్.
అసలు
మీరు అసలు ఇలాంటి మగ్గం వర్క్ అనేది మనం అంటే బొటిక్ ఎక్కడెక్కడో వెతుక్కొని చేయించుకుంటాం. మనకి ఇప్పుడు మనకి పట్టు చీరల్లోనే వచ్చేస్తుంది ఇలాంటి మగ్గం వర్క్ అనేది.
ఇది స్పెషల్గా కొన్ని డిజైన్లు మనం చేయించినవే, చాలా బాగుంటుంది.
ఇవి చేయించాలంటే ఓకే ఓకే,
కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్, చాలా మందితో రెఫరెన్స్ తీసుకొని డిజైన్ సెలెక్ట్ చేసాం.
చాలా బాగుంది. డిజైన్ వైజ్ గా మీకు చూపిస్తాము. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీకు రాజీ పడవసరం లేదు. మనకి ప్యూర్ పట్టు మీద మీకు కొన్ని పట్టు చీరలు కొనుక్కుంటే ఏంటంటే మగ్గం వర్క్ చేయించడానికి విడిగా మీటర్ తెచ్చుకోమని చెప్తారు. అలా ఏం కాకుండా ఇదే పట్టు చీరల్లోనే చక్కగా మనకి బ్లౌజ్ తీసుకొని మగ్గం వర్క్ చేయించి మీకు ఇదే పనిగా మనం సేల్ అయితే చేస్తున్నాం అనమాట. కేవలం 2699 రూపాయలు మాత్రమేనండి.
And
beautiful colours. మీరు మనం ఎక్కడ ఏ షోరూమ్ లో ఎతికినా ఏ షాపింగ్ లో ఎతికినా కూడా ఇటువంటి కలర్స్ అయితే ఉండవు. అండ్ ప్రతి అకేషన్ కి, ప్రతి అంటే మనకి ఏ సందర్భానికి ఏ ఎటువంటి శారీ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట.
next baby pink, baby pink and దీని మీద చూడండి ఒకసారి మగ్గం వర్క్ చూడండి ఒకసారి.
ఎంత బాగుందో, సూపర్ ఉంది colour అసలు. వావ్,
అసలు ఇది మినిమం 5000 పెట్టినా మగ్గం వర్క్ దొరకదు.
ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు మగ్గం వర్క్.
వర్క్ చూడండి ఒకసారి, కింద డిజైన్ కానీ, ఫ్లవర్స్ కానీ, మ్యాంగో డిజైన్స్ కానీ, స్టోన్ వర్క్ కానీ, కుందన్ వర్క్లు కానీ, నెక్ కానీ,
అవును, ఫ్లవర్స్ కానీ, అవునవును, కుందన్. అసలు ఇది చూడండి, ఈ రోజ్ పెటల్ అనేది ఎంత డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది వీటికే తీసుకుంటారు ఎక్కువ అమౌంట్ బయట మీకు. అలాంటిది మనకి ఇంత చక్కగా మంచి క్లాసీ ప్యాటర్న్ లో మనకి మగ్గం వర్క్ చేసి వస్తుంది అనమాట.
లైట్ కలర్. అండ్ ఇది శారీ, శారీ కూడా చూసి
చాలా బాగుంది అసలు. చీర కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఎందుకంటే మీకు ప్రతి పోగు గాని మనకి డిజైన్ గాని ఇటువంటి జెర్రీ ఫినిషింగ్ గాని మనకి ప్యూర్ పట్టులోనే వస్తుంది అనమాట.
మినిమం మీకు 10,000 నుంచి 15,000 ఉంటుందండి ఇంత బ్యూటిఫుల్ శారీ ఏ షోరూమ్ లో అయినా కూడా. మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో మాత్రం మగ్గం వర్క్ వస్తుంది కేవలం 2600
99 with free shipping.
With free shipping తో. ఈ ఫ్రీ షిప్పింగ్ కాన్సెప్ట్ అనేది మనం గిఫ్ట్ గా ఇస్తున్నాం అనమాట ఈ దసరాకి.
అంతే.
మనం తీసే వీడియోలో ప్రతి వీడియోలో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి.
చూడండి,
ప్రతి ఇంటికి కూడా పట్టు చీర మీకు ఫ్రీగా అయితే వచ్చేసిద్ది అనమాట, డెలివరీ ఛార్జ్ లేకుండా.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ.
బా రిచ్ పళ్ళు, వావ్. మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందా, మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందా, లేదా మీ రిలేటివ్స్ లో వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందా, చక్కగా మీరు షాప్ కి అయితే వచ్చేసేయండి.
శారీ మొత్తం చూడండి.
ఇటువంటి శారీస్ మీకు చూపించడం కానీ దగ్గర ఉండి మీకు మంచి శారీస్ మీకు ఎంత రేంజ్ లో కావాలంటే అంత రేంజ్ లో, మీకు తక్కువలో కావాలంటే తక్కువలో, ఎక్కువలో కావాలంటే ఎక్కువలో, ఎటువంటి ప్రైస్ లో కూడా మీకు పట్టు చీరలు కావాలన్నా కూడా చక్కగా లక్ష్మీ శ్రీనివాస్ అయితే చూపిస్తారండి.
చూడండి, ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో మగ్గం వర్క్ కూడా.
మామిడి పిందెల మీద మళ్ళీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
పెద్ద బార్డర్ ఎంత ఉంటే అంత సైజు.
అవును,
ఇది మినిమం చేయాలంటే ఒక్కో దానికి 1000 రూపీస్ పైన తీసుకుంటారు.
ఈ ఒక్క డిజైన్ కి ఒక్క వన్ హ్యాండ్ కి,
ఆ ఒక్క ఓన్లీ హ్యాండ్కి, సింగిల్ హ్యాండ్కి. ఇది మొత్తం ఒక రెండు హ్యాండ్స్, ఒక నెక్, ఫ్రంట్ సైడ్ నెక్కి మొత్తం వర్క్ చేసినా కూడా మొత్తం చీరతో కలిపి మనం ఇచ్చేది కేవలం 2699 with courier free.
రెండు హ్యాండ్స్ ఒక నెక్. అవునవును, అవును, price With courier free వస్తుంది. కంపల్సరీగా మీకు ఫ్రీ కొరియర్ ఉంటుంది. అసలు మీకు వచ్చేసరికి ఇటువంటి డిజైన్స్ దొరకవండి.
మీకు ఫోటో సెలెక్ట్ చేసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్లు మీకు 2 నెంబర్లు డిస్ప్లే ఇస్తాము.
ఓకే
మీకు ఫోన్పే నెంబర్ మీరు అమౌంట్ వేయగానే అదే రోజు మరుసటి రోజు మీకు ఖచ్చితంగా మీకు పోస్ట్ ఆఫీసు లేదా డిటిడిసి కొరియర్ లేదా ఆర్టీసీ 3 విభాగాల్లో మీ ఇష్టం, మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అందులో మేము కొరియర్ పోస్ట్ చేస్తాం.
ఓకే. సో దీనిలో మనకి డిటిడిసి సర్వీస్ కూడా ఉంటుందన్నమాట.
డిటిడిసి ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, ఆర్టీసీ కొరియర్. ఆర్టీసీకి అయితే డోర్ డెలివరీ రాదు, రిమైనింగ్ 2 డోర్ డెలివరీ వస్తుంది.
రాదు, వెళ్ళి తెచ్చుకోవాలి. ఓకే సార్, తప్పకుండా.
కస్టమర్ క్లారిటీ చూసుకోండి, అది కూడా మనం ఓపెన్గా చెప్పేస్తున్నాం.
ఓకే ఓకే,
ఏ దాంట్లో కూడా మీరు 1 రూపీ ఛార్జెస్ కట్టనక్కర్లేదు.
కట్టనక్కర్లేదు.
ఇది చూడండి మగ్గం వర్క్ ఇంకొకటి అసలు.
సూపర్ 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 సూపర్, చాలా బాగుంది.
ఇది చూడు అసలు ఎంత హెవీగా ఉంది చూడండి మగ్గం వర్క్. ఇలాంటి ఈ చీర తీసుకెళ్తే కొంతమంది టైలర్లు ఈ బ్లౌజ్ పనికిరాదని చాలా మందికి అపోహ పెడుతున్నారు. కానీ మేము అందుకే వీటి మీదే మగ్గం వర్క్ హ్యాండ్ వర్క్ చేయించి మరీ శారీ తెచ్చాం.
అవునవును. మీకు బ్లౌజ్ మీదే చేయించారంటే అర్థం చేసుకోవాలి, మనకి బ్లౌజ్ ఎంత క్వాలిటీ ఉంటే ఇంత మగ్గం వర్క్ అనేది నిలబడుతుందో.
ఖచ్చితంగా మ్యాచింగ్ కూడా కరెక్ట్.
ఖచ్చితంగా మ్యాచింగ్. అవును, చీర మ్యాచింగేనండి.
అది దీనికి బ్లౌజ్
బార్డర్ ఏ బార్డర్ వస్తుందో బ్లౌజ్ బార్డర్ కూడా అదే వస్తుంది.
అదే వస్తుంది.
మీరు బయటకు వెళ్ళి శ్రమ పడి చేయించుకోవాల్సిన అవసరమే లేదండి. చక్కగా మీకు 2700 పెడితే విత్ ఫ్రీ షిప్పింగ్ తో ఈ దసరా పండక్కి పట్టు చీర మీ ఇంటికి చేరుతుందన్నమాట. ఇటువంటి
అమ్మవారికి 6 రోజులకి ఇది చూడండి మెరూన్ రెడ్ కలరు.
అవును
అమ్మవారికి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా, అమ్మవారికి ఏదైనా కట్టించుకోవాలనుకున్నా, పెట్టుబడులు పెట్టుకున్నా చీర చూసారు ఎలా ఉంది అసలు.
అవును, పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నా చాలా బాగుంది. ఇటువంటి చీరల కోసం చాలా మంది ఎతుకుతూ ఉంటారు. సో చాలా బాగుంది సార్.
డిజైన్ చూసారు అసలు, జుమ్కీ డిజైన్, ఫుల్ పెద్ద జుమ్కీ డిజైన్, బార్డర్ చూసారు మామిడికాయలు
అవునవును, పెద్ద పెద్ద జుమ్కీ డిజైన్ తో కింద మామిడి పిందెల డిజైన్ వస్తుంది బార్డర్ చక్కగా. ఈ బార్డర్ ఏంటంటే మీకు అటు పెద్ద బార్డర్ కాదు, అటు చిన్న బార్డర్ కాదు, మీడియం సైజు మంచి క్యూట్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
చిన్న
ఈ చీరకు తగ్గట్టు బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దామండి.
బ్లౌజ్ చూడండి, ఇది చూడండి బ్లౌజ్ చూడండి. ఇది మీరు ఇప్పుడు దాకా చూసిన ప్రతిదీ కూడా డిజైన్ ఏది రిపీట్ కూడా కాలేదు, గమనించుకోండి.
బా బా బా, రిపీట్ కాలేదు. అవునవును, డిఫరెంట్ గా ఉందండి.
ఆ డిజైన్ చూసారా? సేమ్.
మీరు అంటే గూగుల్లో వెతుక్కొని ఎక్కడైనా వెతుక్కొని సపరేట్ గా చేయించుకోవాల్సినంత శ్రమ కూడా లేదనమాట. చక్కగా చీరకు తగ్గట్టు మేకింగ్ డిజైన్ అయితే హ్యాపీగా వచ్చేస్తుంది. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్. ఇది రీజనబుల్ ప్రైస్ కానే కాదండి, ఇంకా అంతకన్నా తక్కువ ప్రైస్ అనమాట. మీరు మగ్గాల దగ్గరికి వెళ్ళి మీరు తీసుకునే ప్రైస్ ఎటువంటిది ఉంటుందో అటువంటి రేట్ అనేది ఈ పట్టు చీరలకైతే ఇచ్చేసేసాము మీకు.
ఇప్పుడు దాకా మీరు గోల్డ్ జరీ చూసారు కదా, and red colour మీద టమోటా రెడ్ మీద silver zari.
Next collection tissue silver zari.
Yes, ఇది చూడండి అసలు ఎలా ఉందో, అసలు ఎంత షైనింగ్ ఉంది చూసారా చీర.
Wow, ఫెంటాస్టిక్, చాలా బాగుంది. అవును, చీర చాలా బాగుంది.
అసలు ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఒక ఫంక్షన్లో మీరు ఒక పెళ్లి పార్టీలో కట్టుకుంటే same as it is colour.
As it is colour.
దీంట్లో కలర్ చేంజింగ్ అంటే ఏమి ఉండదు.
ఓకే
మీరు లైవ్లో వచ్చినా కూడా మేము ఇలాగే చూపిస్తాం.
okay okay. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు అదే చీర.
ఎస్, చూడండి. అండ్ మగ్గం వర్క్ చూసారా, ఇది ఒక డిఫరెంట్గా సేమ్ మ్యాచింగ్ మగ్గం వర్క్ చూడండి.
బాబా
నెక్ చూడండి ఎంత పెద్ద నెక్ డిజైన్ వచ్చింది.
ఇది హ్యాండ్కి వచ్చింది రెండు పార్ట్.
హ్యాండ్ రెండు హ్యాండ్స్, అది రెండు నెక్, ఇది ఫ్రంట్ సైడ్ బాడీ.
ఇది నెక్కు వచ్చి పడుతుంది అనమాట, అది మనకి హ్యాండ్కి వస్తుంది. సూపర్ ఉంది, చాలా బాగుంది. జస్ట్ 2699 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 2699 రూపాయలు.
ఎంత బాగుందో. మరొక బ్యూటిఫుల్ పట్టు చీర,
ఇది చూడండి, యాష్ మీద maroon red, dark maroon red, ash colour and gold zari.
Gold zari, బా సూపర్ ఉంది.
అసలు మీకు ఈ జరీ మీరు అసలు ఏమనుకుంటారు, హనీ కలర్ అనొచ్చు, మీ కస్టమర్ మీ అభిప్రాయం మీరు ఎలా అనుకున్నా బ్రౌనిష్ colour.
అవును, బ్రౌనిష్ కలర్ మీద కొంచెం Different silver zari weaving అయితే వచ్చింది.
yes,
చీర కూడా చాలా ఫెంటాస్టిక్ గా ఉందండి.
దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ జరీ కలిపితే ఇది షేడ్ వస్తుంది.
షేడ్ వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా దగ్గరగా ఇచ్చేసారు అసలు.
అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్
బ్లౌజ్ పార్ట్, దీనికి సంబంధించిన బ్లౌజ్ హ్యాండ్ వర్క్ చూడండి,
అసలు ఇది చూడండి, నెక్ చూడండి, ఈ నెక్ ఈ డిజైన్ ఒకటి నక్లీస్ లాగా ఉంటుంది, ఒక పెద్ద సైజు నక్లీస్ లాగా ఉంటుంది.
నెక్లెస్ లాగా బ్యాక్.
ఆ డిజైన్ చూసారా, మా పెద్ద పెద్ద మామూలు ఇది మనం మామూలుగా కూజా లాగా పెడతాము అలా డిజైన్, కలసం డిజైన్స్ ఎంత బాగుందో చూడండి designs.
అవునవును, అదే అవునవును, కలసం డిజైన్స్ లా పెడతాం చూసారా, అటువంటి డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది design కూడా.
And one more pink border, yes, pink shade.
Next one more beautiful colour, pink colour shade అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మీకు ఒకటే రేట్ ఉంటాయండి. మీకు జస్ట్ 2699 రూపీస్ మాత్రమే.
మొత్తం చీరకు డిజైన్కు రేటుకి సంబంధం లేదు, ఒకే చీర ఒకే వీడియో ఒకే రేటు.
అవును, ఏ చీర కావాలన్నా ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో షేర్ చేయండి, మీకు video call provide ఉంటుంది.
Yes, video call కంపల్సరీ ఉంది మేడం.
లేదు మేము షాప్కి వస్తామన్నా కూడా
మీరు ఫోటో పెడితే మాత్రం మేము ఆ చీర చూపించి మీకు అవైలబిలిటీ చెప్తాము.
ఓకే తప్పకుండా.
అమౌంట్ వేసిన తర్వాతే ప్యాకింగ్ అవుతుంది.
ఓకే తప్పకుండా. సూపర్. ఇది ఒక్కసారి నెక్ చూపించండి. Different hand made work అండి.
yes sir, ఇది చూడు నెక్.
ఈ హ్యాండ్ మేడ్ వర్క్ చూసారా మీరు? ఇటువంటి హ్యాండ్ మేడ్ వర్క్ చేయించుకోవాలంటే మీకు కంపల్సరీగా చీర ప్రైజే పడుతుంది అనమాట 3000 దాకా.
ఎస్, ఈ వర్కే 3000 పని అవుతుంది.
ఎందుకంటే దానికి వచ్చిన డిఫరెంట్ డిజైన్ అటువంటిది వచ్చింది. అవును, డిఫరెంట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. Next one more beautiful colour.
Next
Wow, golden shade,
Golden shade, rust golden ఇది కూడా.
rust golden shade, బాగా సూపర్ అండి,
దీనికి ఇది బ్లౌజ్.
సూపర్ సూపర్ ఉంది.
ఫస్ట్ చీర చూపిస్తున్నా, తర్వాత బ్లౌజ్ చూపిస్తున్నా, పొరపాటును కూడా కన్ఫ్యూజ్ కాకండి.
ఓకే, పండుగ అంటేనే మనకు గుర్తుకొచ్చేది పట్టు చీరలు. అటువంటి పట్టు చీరలు ఇంత తక్కువ రేటుకి ఇస్తుంటే మన వాళ్ళు ఎవరైనా మిస్ అవుతారా? అసలు మిస్ అవ్వకండి. అండ్ మగ్గం వర్క్, ఇంకా అందులో కూడా మగ్గం వర్క్ వచ్చిందంటే మీరు అసలు మిస్ అవ్వకూడదు.
అది చూడు,
కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. మీరు చక్కగా జస్ట్ మీరు చీర ఫ్రీ షిప్పింగ్ తో ఇంటికి తెప్పించుకోండి.
ఇది చూడండి ఒకసారి.
బ్లౌజ్ కుట్టుకూలు వరకే మీరు ఇవ్వచ్చు అనమాట. మగ్గం వర్క్ చేసి పట్టు బ్లౌజ్ మీద మీకు అలానే వచ్చేస్తుంది. మీకు ఎటువంటి రిమార్క్, ఎటువంటి డిఫరెన్స్ ఏమీ ఉండదు. మీకు ప్రతి ఒక్క చీర కూడా మీకు చక్కగా ఓపెన్ చేసి దాని తగ్గట్టు బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా చూపిస్తున్నాము. రేటు కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే రేట్ ఉంటుందండి. 2699 రూపాయలే రేట్ వచ్చేసరికి విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. లాస్ట్ టైం పెట్టిన 5000కి 3 పట్టు చీరలు కూడా స్టాక్ అనేది ఫుల్ గా ఉంది.
అండ్ ఈ శారీ చూడండి,
మీరు దానికోసం కూడా షాప్ కి విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ లో సర్వీస్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. మన వీడియోస్ అనేది రెగ్యులర్ గా ఫాలో అయితే మనకి ఈ దసరా పండుగ నుంచి మనకి సంక్రాంతి పండుగ వరకు పట్టు చీరల కోసం వెతుక్కోవాల్సినంత మీకు అవసరం అయితే రాదనమాట. మీకు పెళ్లికైనా పండగలకైనా దేనికైనా బాగుండిద్ది.
ఇది చూడండి అసలు ఈ డిజైన్ చూడండి, గ్రీన్, ఇది చూడండి బ్రౌన్ మీద green, grey colour, grey colour మీద plus Rama green border, Rama green అరటికాయ అంటే ఇంకా గ్రీన్ షేడ్ వస్తుంది, రామా గ్రీన్.
ఇది grey colour, slate grey colour కి అరటి, ఆ రామా గ్రీన్, అరటికాయ గ్రీన్, ఇది రామా ఇంకా గ్రీన్ షేడ్ వస్తుంది.
ఇది చూడండి అసలు హ్యాండ్స్ చూడు, హ్యాండ్స్ చూడు, ఫస్ట్ హ్యాండ్స్ చూడు ఎలా ఉందో, ఒక్క హ్యాండ్స్ చూపించు.
అసలు అది బాగుంది డిజైన్ ఫస్ట్ కి, సూపర్ ఉంది అసలు. ఇది టైప్ డిఫరెంట్ వచ్చింది ఇప్పుడు
ఇది చేయడానికే మగ్గం వర్క్ మినిమం బయట హ్యాండ్ వర్క్ ఒక చోట 5,000 రూపాయలు అడిగారు ఈ సెట్ చేయడానికి.
ఈ ఒక్క హ్యాండ్ కి.
ఓన్లీ మగ్గం వర్క్ చేయడానికి 5,000 అడిగారు. కానీ మనం వీటిని ఎంత తక్కువలో అంత తక్కువ కస్టమర్ కోసమే తెచ్చి కేవలం 2,699 రూపాయలు.
ఓకే, ఎక్సలెంట్ డిజైన్. వీడియోలో మరొక డిజైన్ అన్నమాట ఇది.
ఎస్,
సార్ జరీ చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో, ఇంత చిన్న డిజైన్, చాలా స్మాల్ డిజైన్.
చిన్న డిజైన్.
చీర మొత్తం కూడా ఇలా సన్న డిజైన్ ఫ్లవర్ తో అయితే వచ్చింది. అసలు పెద్ద పెద్ద బ్రైడల్ వేరు, సినీ ఫీల్డ్ వాళ్ళు ఇటువంటి శారీస్ ని ఎక్కువగా అంటే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. చూడండి డిజైన్ చూడండి, బార్డర్ గమనించండి, చీర మీద డిజైన్ గమనించండి. రేట్ ఒకటే ఉంటుంది. మనం ఎన్ని చీరలు చూపించామో కౌంట్ అయితే లేదు. మీరు వీడియో అనేది ఫుల్ గా వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. హ్యాండ్ కు వచ్చిన మగ్గం వర్క్ కూడా చాలా ఫినిషింగ్ ఉంది అసలు.
స్టాక్ మీకు ఎంత కావాలన్నా ఇస్తాను సప్లై, మీకు ఎంత కావాలన్నా సప్లై ఇస్తాను,
ఫుల్ స్టాక్. షాపుల వాళ్ళకి, పట్టు చీరలు అమ్ముకునే వాళ్ళకి కూడా స్టాక్ అనేది సప్లై చేయడం జరుగుతుంది.
సప్లై చేస్తాం.
మీరు ఇది ఒక్కటి గమనించండి. పట్టు చీరలు సప్లై చేయాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు పట్టు చీరలు సప్లై చేస్తారు. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవాలన్నా పట్టు చీరలు ఈ పండగ సీజన్ కి, లేదు మేము షాపుల్లో అమ్ముతామన్న వాళ్ళు కూడా చక్కగా మీరు ఒక్కసారి నెంబర్ కి కాంటాక్ట్ కి సంప్రదించండి. 2 నెంబర్స్ అనేది ఇస్తామన్నమాట. గుంటూరులో ఉంటుంది షాప్ అనేది, లక్ష్మీ శ్రీనివాస టెర్రస్. మీరు ఎనీ టైం వచ్చినా కూడా మీకు కాల్స్ అనేది మీకు రెస్పాన్స్ అవుతారు. షాప్ కి విజిట్ చేయండి.
మీకు కంచి ధర్మవరంలో అమ్మే రేటు మీకు ఇక్కడికే దొరుకుతుంది, మీరు అంత దూరం పోనక్కర్లేదు.
మీకు ఓకే
ధర్మవరం కంచిలో మీకు ఏ రేటుకి అయితే మీరు కొంటారో బ్రైడల్ శారీస్ కానీ అవి కానీ ఆ రేట్ అన్నీ ఇక్కడే మీ గుంటూరులోనే మీరు అంత దూరం రిస్క్ లేకుండా శ్రమ లేకుండా మీ ఇంటికి వచ్చేస్తుంది.
ఓకే, లేకుండా మనకి జర్నీ లేకుండా ఇవన్నీ కూడా ఇక్కడ పైన.
చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా పట్టు చీరలే, మొత్తం పట్టు చీరలే. ఇది ఒక సైడే కొద్ది
ఓకే, ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్.
ఇది చూడండి ఒకసారి,
ఇది పైన మొత్తం పట్టు సెక్షన్ ఇది.
మొత్తం పట్టు సెక్షన్, కింద మాత్రం మొత్తం పట్టు చీరలు ప్లస్ మామూలు శారీస్ ఉంటుంది.
ఓకే ఓకే,
పైన ఎంటైర్ పట్టు చీరలు, పట్టు లంగాలు, చిన్నపిల్లల సైజు నుంచి పట్టు లంగాలు, పట్టు పరికిణీలు అంటారు కదా, అన్నీ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్ ప్రతి అంటే మనకి పట్టుకు సంబంధించిన కలెక్షన్ మొత్తం కూడా మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది.
చూడు వన్ మోర్ కలర్, ఇది రాణి కలర్ అంటారు చూసారా,
లేటెస్ట్ కలెక్షన్స్ అండి.
రాణి colour, self design with Rani colour with silver zari
Rani colour, Rani colour excellent గా ఉంది. ఒక్కసారి నేను డిజైన్ జూమ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది ఎంత దగ్గరగా వచ్చిందో డిజైన్ అనేది. ప్యూర్ ప్యూర్ పట్టు అండి. అది కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ తో latest గా లాంచ్ అయిపోయినాయి అన్నమాట.
and blouse
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి ప్రైస్ కానీ ఇలాంటి శారీస్ కానీ మీకు ఎక్కడా దొరకవు, ట్రస్ట్ చేసి చెప్తున్నా. ఎందుకంటే డిజైన్స్ బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరు ఇచ్చిన ప్రైస్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. 2699 కి విత్ ఫ్రీ షిప్పింగ్ ఏంటండి. ఈ పండగల సీజన్ కి మీరైతే చక్కగా సంతోషం కొనుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ ప్రైస్ మీకు దొరకదు బయట ఎక్కడ కూడా. ఇంత ప్యూర్ క్వాలిటీ ఉన్న చీరలు దొరికినా రేట్లు అనేవి కూడా మామూలుగా దంచరు. దీనికి డబల్ త్రిబులే ఉంటాయి. దీని బ్లౌజ్ చూపిస్తే మీరు అంటారు అసలు మీకు స్టన్ అయిపోతారండి.
చూడండి అసలు బ్లౌజ్
ఎంత గ్యాప్ లేకుండా మంచిగా మీనాకారి ఫ్లవర్ తో చక్కగా థ్రెడ్ యూజ్ చేసి పైన మొత్తం కూడా, అవును ఇదిగో డబల్ మీనాకారి అంటే థిక్నెస్ కోసం బాగా ఎక్కువ యూజ్ చేశారు.
డబుల్ మీనాకారి
దీనికి కూడా చూడండి హ్యాండ్ కి మొత్తం కూడా పర్ల్స్ అండ్ కుందన్స్ తో మనకి డిఫరెంట్ గా వర్క్ వచ్చిందండి.
అండ్ నెక్ చూడండి.
అబ్బాబ్బా ఎక్సలెంట్ గా ఉంది. మీకు డిజైన్ మారినా వర్క్ మారినా అసలు ఎటువంటి ప్రైస్ చేంజే ఉండదన్నమాట. జస్ట్ 2699 రూపీస్ మాత్రమే. పైన కలెక్షన్ మొత్తం కూడా మీకు పట్టు కలెక్షనే ఉంటుంది. Next one more beautiful colour కల్నేత shade లో, అంటే గోల్డెన్ ఎల్లో కలర్ లో కల్నేత వస్తుంది అనమాట. దీని డిజైన్ కూడా మీకు చక్కగా చూపిస్తాను. ఏ చీర కావాలన్నా ఆ చీర చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఒక పట్టు చీర కూడా మీ ఇంటికి పంపిస్తాము.
ఎస్,
దీని బ్లౌజ్ ఓకే, wow so beautiful.
ఇదిగో blouse.
Design కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిదా అవ్వచ్చు. డిజైన్స్ గమనించండి. మీరు ఒక్కసారి షాప్ కి రండి, ఇవే డిజైన్స్ మీరు చక్కగా ఫోటో తీసుకొని వస్తే మీకు ఇక్కడ లైవ్ లో చూపిస్తారు. లేదు మేము ఆన్లైన్ తీసుకుంటామన్నా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారనమాట. అంత ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉందండి. పట్టు శారీస్ కావాలంటే మాత్రం లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ కి అయితే వచ్చేసేయండి. ఏ పండగలకైనా ఏ పెళ్లిళ్ళకైనా కూడా మీకు చక్కగా పట్టు కలెక్షన్ అనేది దొరుకుతుంది అనమాట.
ఇది colour different, design different, sari కూడా డిఫరెంట్గా ఉంటుంది.
wow, అన్ని మొత్తానికి అన్ని లేటెస్ట్ కలెక్షన్ సార్, బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు.
చూడు,
Super combination, super duper combination అసలు.
అది చూడు, ఇది శారీ. అండ్ ఇది కూడా ఇదే ప్రైస్.
ఈ ప్రైస్ లోనే ఏదైనా ఈ చీర ఇది
పళ్ళు చూసావా ఒకసారి?
బాబా సూపర్ సూపర్ పళ్ళు.
కేవలం 2699 రూపాయలు with free shipping.
Free shipping వస్తుంది. సో నిజంగా ఈ ప్రైస్ లోనేదండి చీర.
ఎస్,
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా తెలుస్తుంది అసలు. ఒక 30 నుంచి 40 వేలు చీర ఉన్నట్టుందండి, లిటరల్లీ చెప్తున్నా. ఆ వర్త్ ఆఫ్ the price.
సో డిజైన్ చూడండి, blouse Work design చూడండి ఒకసారి.
సో దీని డిజైన్ ఒక్కసారి గమనించండి, చాలా బాగుంది. ఇక్కడ ఎటువంటి లైటింగ్స్ లేవు, మీకు ఎక్కువ లైటింగ్స్ పెట్టి ఏం చూపించట్లేదండి, జెన్యున్ గా రియలిస్టిక్ గా చూపిస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే ఏ ఒక కలర్ చూపించి వేరే కలర్ గా కనపడడం ఏం లేదు, ఉన్న రియల్ ఎస్టేట్ కలర్సే కనిపిస్తున్నాయి మీకు. వచ్చేసరికి రియలిస్టిక్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. పట్టు చీరలు అండి, పట్టు చీరలు. ఎటువంటి పట్టు చీరలు కావాలన్నా లక్ష్మీ శ్రీనివాసులు అయితే దొరుకుతున్నాయి. ప్యూర్ ప్యూర్ మగ్గం పట్టు చీరలు.
5,000కు 3 పట్టు చీరల నుంచి 40,000 రూపాయల చీర దాకా మన దగ్గర ఉంది అవైలబుల్గా.
అవును, Okay done. మగ్గం పట్టు చీరలు మీకోసం ఈ రేటుతో అంటేనే మీరు ఆశ్చర్యపోతారు. మీరు అసలు మిస్ చేసుకోకండి. రానున్నవన్నీ పండగలే కాబట్టి, పెళ్లిళ్ళ సీజనే కాబట్టి మీకు చక్కగా ఉపయోగపడతాయండి. తక్కువ రేటుకి ఎక్కడెక్కడో వెళ్ళి శ్రమపడి వెతక్కోకండి, జర్నీలు చేసి అలసిపోకండి. జర్నీలకి మీకు వచ్చేసరికి అదే ఛార్జెస్ పెడతారు కదా, అవి కూడా పెట్టుకోవద్దు. చక్కగా మీకు ఆన్లైన్ డెలివరీ సర్వీస్ ఫ్రీగా అయితే వస్తుంది అనమాట. మీరు గుంటూరులో వాళ్ళకైతే మాత్రం సువర్ణ అవకాశం, చక్కగా షాప్ కి అయితే వచ్చేసేయండి. లేదు సార్ మాకు కూడా కొరియర్ కావాలన్నా కూడా విత్ ఇన్ ఇప్పుడు ప్రెసెంట్ ర్యాపిడో ఇవన్నీ కూడా ఫుల్ సర్వీస్ ఉంది కాబట్టి
లోకల్ వాళ్ళు అయితే మీరే వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు, పంపించవచ్చు, ఇచ్చేస్తాం.
ఓకే
లోకల్ వాళ్ళు మా షాప్కి అడ్రస్ మీరు బుక్ చేసుకుంటే ఇచ్చేస్తాం. అసలు ఎటువంటి దాంట్లో ఇబ్బంది ఏం లేదు, రిమార్కే ఉండదు అసలు.
ఓకే డన్. ఎటువంటి రిమార్క్ ఉండదు. సో దీంట్లో లాస్ట్ కలర్ ఇది సూపర్, మంచి అరిటాకు గ్రీన్ కలర్.
ఎస్
సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఎస్,
మనకి పచ్చటి అరిటాకులో వడ్డిస్తాం చూడండి భోజనం, అలాంటి కలర్ మీద మంచి బ్యూటిఫుల్ డిజైనర్ మగ్గం వర్క్ అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, చాలా బాగుంది.
ఇది చూడండి ఎలా ఉందో అసలు.
ఇవన్నీ కూడా వీడియోలో పెట్టింది కేవలం 2600.
699 with free shipping, Andhra Telangana.
Okay
DTDC ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, ఆర్టీసీ ఉంది.
okay done.
Done.